అద్భుతంగా గెలిపించారు. అయితే గెలిపించినప్పటికీ మన మీద నమ్మకంతో గెలిపించారు. ఈ నమ్మకంతో కూడింది బాధ్యత. మన బిహేవియర్ ఏ విధంగా మనం చేస్తున్నాం, ఏ విధంగా మనం ప్రజల కోసం సహాయం చేస్తామనేది మనం ముఖ్యంగా అది గమనించాలి. ప్రతిరోజు మనం ఒపోజిషన్లో ఉన్నప్పుడు మనల్ని రోజు ఎవరు అబ్జర్వ్ చేయరు, కానీ ప్రతిరోజు ప్రతి నిమిషం మనం ఈ పొజిషన్స్లో ఉన్నప్పుడు, బాధ్యత అయిన పొజిషన్లో రెస్పాన్సిబిలిటీతో ఉన్నప్పుడు మనల్ని అందరినీ అబ్జర్వ్ చేస్తారు. అయితే మన ప్రవర్తన, మనం చేసిన పనులు ఏ విధంగా ఉన్నాయనేది మనం చాలా జాగ్రత్తగా బాధ్యతతో ముందుకు తీసుకువెళ్ళాలి. అయితే విజయనగరంలో అయితే మీరందరూ తెలుగుదేశం పార్టీ అయితేనేంటి, బీజేపీ పార్టీ అయితేనేంటి, జనసేన పార్టీ అయితేనేంటి, చాలామంది న్యూట్రల్ వాళ్ళు, చాలామంది రిటైర్డ్ వాళ్ళు, చాలామంది యూత్ కూడా బయటికి వచ్చి మన రాష్ట్రాన్ని అయితే మన విజయనగరం అయితే రక్షించటానికి ఈ తీర్పు అనేది ఒకటి ఇచ్చారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే మనం ఒక పక్క గవర్నమెంట్ని చూస్తూ, అలాగే ఒక పక్క పార్టీని కూడా చూస్తూ ముందుకు తీసుకువెళ్ళాలి. మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కూడా మనం గవర్నమెంట్ ఒక సైడు, ప్రజలు ఒక సైడు, మన పార్టీని కూడా మనం ముందుకు తీసుకువెళ్ళాలంటే ఏ విధంగా తీసుకువెళ్ళాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వార్డ్ వైజ్ ఏమేం సమస్యలు ఉన్నాయి, డెవలప్మెంట్ వైజ్ సమస్యలు ఉంటాయి, సంక్షేమం వైజ్ సమస్యలు ఉంటాయి. అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక ఏరియాలో వికలాంగులు ఉన్నారు, ఆ ఏరియాలో ఆవిడకి పెన్షన్ లేదు. అయితే నిజమైన సిచ్యువేషన్ అలాగే ఏదైనా ఉంటే మనకి తెలియపరచాలి. అప్పుడు మనం దాని మీద ఏ విధంగా కరెక్షన్స్ చేయాలో మనం చూస్తాం. అలాగే ఒక వార్డు ఉందనుకోండి, లేకపోతే ఒక విలేజ్, అక్కడ వాటర్ ట్యాంక్ ఈ రోజు ఉన్న జనాభాకి సరిపోదు. మనం ఆల్రెడీ ఎలక్షన్స్లో తిరిగినప్పుడు ఒక లిస్ట్ తయారు చేసుకున్నాం. అయినా కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ అందరూ దాంట్లో దృష్టి పెట్టి పలానా చోట కాలువ లేదు, పలానా చోట వాటర్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ ఇటువంటి అన్నీ రాసి మనం పార్టీ ఆఫీస్కి ఇస్తే బాగుంటుంది. అలాగే వంశీ ఏడి, వంశీ ఇక్కడ ఉన్నాడు. వంశీ అండ్ శంకర్ ఇద్దరు మనతో వర్క్ చేస్తారు, ఇద్దరు ముందుకు రండి. ఇటువంటి అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి.
అప్పుడు మనం అది డిపార్ట్మెంట్ వైజ్ మనం ఫస్ట్ వార్డ్ వైజ్ ఇస్తే అది ఏ డిపార్ట్మెంట్కి ఏది అవసరం అనేది, ఏది ఇవ్వాలనేది చూసి మళ్ళీ మనం అది డివైడ్ చేసి ఆ డిపార్ట్మెంట్కి మనం ఇస్తాం. అయితే మీరు ఈ పని మొదలు పెట్టాలి, కంప్లీట్ చేయాలి, సీరియస్ వర్క్ చేయాలి. మనం గెలిచేసామని ధీమా పడిపోయి రిలాక్స్ అవ్వకండి. ఇంకొకటి, పద ప- పన్నెండో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. పదమూడు తారీఖున నేను పద ప- పదమూడు తారీఖున ప ట్వెల్త్ నైటే నేను వచ్చేసాను. కానీ పదమూడు తారీఖునే నాకు ఒక కంప్లైంట్ వచ్చింది, చాలా బాధాకరమైన కంప్లైంట్. మన క్యాడర్ నుంచి లక్కీగా ఒకటే కంప్లైంట్ వచ్చింది. అయితే ఈ కంప్లైంట్ మన క్యాడర్ నుంచి ఒకరు ఆల్రెడీ వెళ్ళి గుడ్సెల్లో ఉన్న వాళ్ళని థ్రెటన్ చేయటం జరిగింది. నా నాకెవరో తెలుసు, ఆ వ్యక్తి ఎవరు చేసిందో ఈ పని వాళ్ళకు కూడా తెలుసు. అయితే ఈ స్టేజ్లో ఆ వ్యక్తిని పిలిచి కరెక్ట్ చేయటం అనేది నాకు చేయాల్సిన ఉద్దేశం లేదు కాబట్టి నేను అందరి ముందు క్లియర్గా చెప్తున్నాను, ఇటువంటి పనులు మాత్రం జరిగితే అది చంద్రబాబు నాయుడు గారి లెవెల్ కానివ్వండి, నా లెవెల్ కానివ్వండి, అది మనం ఏ విధంగా కూడా సైలెంట్గా ఉండం. ఆ వ్యక్తి వారు ఓన్ వారు చేసిన తప్పుని కరెక్ట్ చేస్తే బాగుంటుంది. లేకపోతే అసెంబ్లీ అయి వచ్చిన వెంటనే నేను అలాగా ఎవరైతే ఇటువంటి తప్పులు చేస్తున్నారో వాళ్ళని పిలిచి కరెక్ట్ చేసిన అవసరం ఉంటుంది. మనకు ఎందుకు ఇచ్చారంటే ఒక రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబిలిటీతో కూడిన పొజిషన్, బాధ్యతతో కూడిన పొజిషన్. మనం వేరే వాళ్ళ దగ్గర ధమ్కీలు చేయటానికి ఇవ్వలేదు, బలవంతం వసూలు వీరభద్రస్వామి చేసినట్లు చేయటానికి ఇవ్వలేదు. అయితే మీరందరూ ఇవన్నీ క్లారిటీగా గమనించి వర్క్ మనం మొదలు పెట్టాలి. ఇంకొక చిన్న విషయం, మీ అందరూ నాన్నగారి టైం నుంచి మనం ఫాలో చేస్తున్నాం. ఎప్పుడైనా మనం ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే పూలు కాకుండా బుక్స్ ఇవ్వండి. బుక్స్, పెన్స్, పెన్సిల్స్ వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఆ పూలు ఇచ్చిన సాయంత్రానికి అవి వాడిపోతాయి, అవి చెత్తలో పారేస్తాం. మీరందరూ వన్ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఆ డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి. ఇంకొక మనిషి ఉపయోగపడేటట్లు మనం పని చేసుకుందాం. నాన్నగారు చెప్పిన విధానంలో మనం ముందుకు వెళ్దాం.
అయితే ఇప్పుడు మీరు ఈ వర్క్ స్టార్ట్ చేయాలి. ఏ వార్డ్లో ఏ అవసరాలు ఉన్నాయో అది మీరు అందరు స్టార్ట్ చేయండి. అలాగే వాళ్ళిద్దరికీ వంశీ అను శంకర్ మనతో ఉంటారు. అలాగే ప్రతి వార్డ్లో మన కార్యకర్తల లిస్ట్ కావాలి, మొత్తం లిస్ట్. పది మంది కమిటీ ఉంటారు, ఆ తర్వాత కార్యకర్తల లిస్ట్, అలాగే న్యూట్రల్ వాళ్ళు మనం సపోర్ట్ చేసిన వాళ్ళు. జస్ట్ మనం ఒక డేటాబేస్ తయారు చేసుకోవటానికి దానికోసం మాత్రమే. అలాగే మీ మీ వార్డ్లో జనసేన లిస్ట్ ఒకటి, ఎవరెవరు జనసేన వాళ్ళు ఉన్నారు దాంట్లో మనం ప్రోగ్రామ్ కమ్యూనికేషన్కి ఒకలో ఇద్దరు అది రాయండి ప్రోగ్రామ్ కమ్యూనికేషన్ కోసం. అలాగే మొత్తం లిస్ట్, అలాగే బీజేపీ వాళ్ళు మొత్తం లిస్ట్ ఉండాలి. అలాగే కమ్యూనికేషన్ కోసం ఒకలో ఇద్దరు వార్డ్ వైజ్ మీరు అది కూడా తయారు చేసుకొని వాళ్ళిద్దరికీ ఇవ్వండి. వార్డ్ వైజ్ తయారు చేసుకుంటే ఇది చాలా నీట్గా ఉంటుంది. మనకి చాలామంది మనకి డేటా బేస్ వస్తుంది, మన సపోర్టర్స్ ఎవరు, మనతో పాటు ఎలక్షన్ ముందెవరు చేశారు, తర్వాత ఎవరు చేస్తారు, ఏదైనా పెద్ద ప్రోగ్రామ్స్ అవుతే కూడా ఎవరెవరికి మనం తెలియపరచాలి, ఇవన్నీ మనకి ఒక లిస్ట్ తయారవుతుంది. సో ఈ విధంగా మనం ఒక లిస్ట్ అనేది తయారు చేసుకుంటూ ఉండాలి. అయితే ఇది తయారు చేసి వాళ్ళిద్దరికీ అవి ఇచ్చేస్తే అది కూడా మనం కంప్యూటర్లో ఫీడ్ చేసుకొని ఒక పూర్తి డేటా బేస్ అనేది మన దగ్గర ఉండాలి. అయితే మన మెయిన్ పార్టీ ఆఫీస్లో కూడా ఈ విధంగా డేటాబేస్ చేస్తున్నారు, మనం లోకల్గా కూడా ఈ డేటాబేస్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ విధంగా మనం సీరియస్గా తీసుకొని ఒక బాధ్యతగా తీసుకొని మనకి మనం ఎప్పుడూ ప్రజల పక్షాన ఉండాలి, వాళ్ళ సమస్యల్ని మనం తీర్చాలి. మనం అధికారం ఏమో ఒక బాధ్యత అయిన పొజిషన్గా భావించి థ్రెటనింగ్ కోసమైనా వేరే వాళ్ళని వసూలు చేయటానికైనా ఈ విధంగా మీరు ప్లీజ్ వినియోగించుకోకండి అనేది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మనం నందమూరి తారక రామారావు గారి టైం నుంచి ఎప్పుడు మనం ప్రజల పక్షాల్లో ఉన్నాం, అలాగే ఉందాం. అలాగే మీ అందరికీ తెలియ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వారు చేసిన ప్రామిస్లు ఆల్రెడీ సిగ్నేచర్స్ కూడా వెంటనే పెట్టేశారు. అలాగే మన ఫస్ట్ సిగ్నేచర్ డిఎస్సి మీద పెట్టారు. అలాగే రెండో సిగ్నేచర్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెనక తీసుకున్నారు. అయితే ప్రజలు ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటున్నారు దీంతో.
అలాగే మనకి అన్నా క్యాంటీన్లు కూడా మళ్ళీ ఓపెన్ అవటం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అలాగే అన్ని విధాలుగా మనం మన ఏరియాస్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అయితే కొన్ని కొన్ని ఏరియాస్లో స్కూళ్ళు కూడా ఈ మర్జింగ్ వలన మూసేశారు. అయితే అది కూడా మీరు తెలియపరచవచ్చు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఆల్రెడీ నాగమణి నాకు చెప్పింది. అయితే మిగతా వాళ్ళు కూడా మీరు అన్నీ రా రాసేసిస్తే ఒక ప్రాబ్లమ్స్ ఏ విధంగా సాల్వ్ చేయాలనేది ఒక ఒక నీట్గా జరుగుతుంది అనమాట, ఒక ఆర్గనైజ్డ్ విధంగా జరుగుతుంది. అయితే మళ్ళీ మనకి అసెంబ్లీ యాక్చువల్గా నైన్టీన్త్ అని చెప్పారు, కానీ అది పోస్ట్పోన్ చేయటం జరిగింది. అయితే మోస్ట్ ప్రాబబ్లీ మనకి ఫస్ట్ అసెంబ్లీ ట్వంటీ ఫోర్త్ నుంచి మొదలవుతుంది, కానీ మళ్ళీ వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. అయితే ఈరోజు సంధ్యారాణి గారు కూడా ఫస్ట్ మినిస్ట్రీ వచ్చినాక ఫస్ట్ టైం ఈరోజు వస్తున్నారు. అయితే మీరు ఎవరైనా విష్ చేయాలంటే మీరు ఉండొచ్చు. అందుకే మనం కూడా మీటింగ్ నేను మాట్లాడేసి వేగంగా ముగిస్తున్నాం. కానీ మీ వర్క్ అయితే అందరూ వర్క్ అయితే మొదలు పెట్టాలి. ఓకే, అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.